హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఎమోషనల్ ప్రయాణం వైపు తీసుకువెళ్తున్నాను. అన్ని ప్రేమలు కలిసే ప్రేమలు కావు. కొన్ని ప్రేమలు దూరంగా ఉండలేవు, మరికొన్ని కలిసి బ్రతకలేవు. అలాంటి ఒక కథ, మనిషి హృదయంలో కొన్నేళ్ల తరబడి నిలిచిన ప్రేమ కథ, ఎన్నో జ్ఞాపకాలతో ముడిపడిన ప్రేమ కథ. ఈరోజు అలాంటి ఓ నిజమైన కథను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పాత్రల పరిచయం. రామచంద్రం ఓ కష్టపడే రైతు, నలుగురు కూతుర్ల తండ్రి. భార్య మరణం తర్వాత పిల్లలకి తండ్రిగానే కాదు, తల్లి స్థానం కూడా నిర్వహిస్తాడు. నిజాయితీతో నిండి ఉన్న మానవతావాది. అన్విత పెద్ద కూతురు, చదువు మీద ఆసక్తి ఉన్నది, లైబ్రరీకి వెళ్ళే అలవాటు ఉంది. అమల రెండో కూతురు, టాలెంటెడ్ కానీ చిలిపి స్వభావం ఉన్నది. తల్లిని కోల్పోయిన బాధను పక్కన పెట్టుకొని అన్ని హాయిగా ఉండాలని కోరుకునే చలాకీ అమ్మాయి. చదువులో మంచి ప్రతిభను చూపించి మంచి ఉద్యోగం కోసం కృషి చేస్తుంది. అరుణ మూడవ కూతురు, కొద్దిగా సైలెంట్, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడదు, కానీ అందరినీ గమనిస్తూ ఉంటుంది. తక్కువ మాటలతోనే ఎదుటి మనిషి చెప్పిన భావాలను అర్థం చేసుకున్న స్వభావం కలది. అమృత నాలుగో కూతురు, అందరికంటే చిన్నది. తల్లి చనిపోయిన సమయంలో పుట్టిన అమ్మాయి కావడం వలన తనపై అపారమైన ప్రేమ సంపాదించుకుంటుంది. తను పెరిగే కొద్దీ తనకు ప్రపంచం అంటే అక్క అన్వితనే. తనకి మరో అమ్మ తన అక్క అన్విత అని భావిస్తుంది అమృత. ఆకాష్ అన్వితను లైబ్రరీలో చూసిన యువకుడు, విద్యార్థి. మొదటి చూపులోనే ఆకర్షితుడవుతాడు. అన్విత బాధ్యతలను గౌరవిస్తూ కాలంతో పాటు ఎదురుచూసిన వ్యక్తి. తన వ్యక్తిగత జీవితం కన్నా అన్విత సంతోషమే ముఖ్యమని భావించే మనిషి. ఇతర పాత్రలు వైద్యుడు, లైబ్రరీ స్టాఫ్. రామచంద్రం ఒక సాధారణ రైతు. అతని భార్య అమృతని ప్రసవించినప్పుడు చనిపోతుంది. ఇప్పుడు అతనికి నలుగురు ఆడపిల్లలు. పెద్దది అన్విత, రెండవది అమల, మూడవది అరుణ, నాలుగవది అమృత. తల్లి లేకుండా పెరిగిన ఈ పిల్లలకు తండ్రే తల్లి, తండ్రే గురువై పెంచుతాడు. అన్వితకు చదవడం అంటే మక్కువ. తన గ్రామంలోని పాత లైబ్రరీకి రోజు వెళ్తుంటాది. ఒకరోజు లైబ్రరీలో ఆకాష్ అనే యువకుడు అన్వితను చూసి ఆకర్షితుడవుతాడు. అలా ఆకాష్ ప్రేమలో నిజాయితీ చూసి బయటకు వ్యక్తపరచకపోయిన అన్విత కూడా ఆకాష్ని ఇష్టపడుతుంది. అలా కొన్ని రోజులు గడిచాక ఇద్దరు తరచుగా మాట్లాడుకుంటూ స్నేహపూర్వకంగా ఫోన్ నెంబర్లు ఇరువురు ఇచ్చుకుంటారు. ఒకరోజు ఆకాష్ అన్వితకు ఫోన్ చేస్తాడు. నువ్వు కనిపించిన రోజు నుంచే నా జీవితంలో ఏదో కొత్త భావన పుట్టింది. ఇన్నాళ్ళు ఈ ఫీలింగ్ మిస్ అయ్యానని అర్థమైంది అని అంటాడు.
అన్విత ఆకాష్ మాటలు విని ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తుంది. ఈ చిన్న చిన్న మాటలతో ప్రారంభమైన పరిచయం అలా ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు. ఆకాష్ చదువు పూర్తి చేసి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. అన్విత కూడా తండ్రికి కుటుంబ భారంలో సాయపడుతుంటుంది. అన్విత తండ్రి రామచంద్రం ఆరోగ్యం క్షీణించింది. నిరంతరం దగ్గు, గొంతు నొప్పితో బాధపడుతున్నాడని అన్విత గ్రహించి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. టెస్టులు చేయిస్తుంది. అందులో తెలిసిన విషయం క్యాన్సర్ సెకండ్ స్టేజ్ అని. డాక్టర్ ఇలా అంటాడు, రామచంద్రం గారికి క్యాన్సర్ మొదటి దశ దాటి రెండో దశకి చేరింది. ఇప్పటికైనా చికిత్స మొదలు పెట్టాలి. మందులు, ఇంజక్షన్లు, బిల్లులు చాలా ఖర్చు అవుతాయి. డబ్బు సర్దుబాటు చేసుకొని వస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము అని అంటారు. ఆ వార్త వినగానే అన్విత కుప్పకూలిపోతుంది. తల్లి ప్రేమ లేదు, ఇప్పుడు తండ్రిని ఎలా అయినా బ్రతికించుకోవాలి అని ఆందోళన పడుతుంది. అన్వితకు తన కళ్ళ ముందు మిగిలిన ముగ్గురు చెల్లెళ్ళు మెదలాడుతున్నారు. ఇప్పుడు కూతురు పాత్ర కంటే తల్లి లాంటి ప్రేమ బాధ్యత తనకున్నాయని నిశ్చయించుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్తుంది. ఈ విషయం ఆకాష్కి చెప్పాలా వద్దా అని సంసిద్ధంలో పడుతుంది. ఆత్మవిశ్వాసం గల అమ్మాయి, ఒకరి జాలి దయ కోరుకోదు. అందుకే తన వరకు తెలియాలా వద్దా అని ఆలోచిస్తుంది. మొత్తానికి ఒకరోజు అన్విత ఆకాష్కు ఫోన్ చేసి, నన్ను మర్చిపో, నాకు బాధ్యతలు ఉన్నాయి, నా బాధ్యతలు ముగిసే వరకు నిన్ను నా కోసం ఎదురు చూడమని చెప్పలేను, అది నా స్వార్థమే అవుతుంది అని అంటుంది ఆకాష్తో. ఆకాష్కి ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా ఉండిపోతాడు. ఆకాష్ నుండి బదులు రాకపోవడంతో ఆకాష్ ఆకాష్ అని పిలుస్తుంది అన్విత. ఆ చెప్పు అని బాధతో గొంతులో నుండి మాట వస్తుంది. నేను కూడా నీకు భరోసా ఇస్తాను, నీకు తోడుగా ఉంటాను అని అంటాడు. నిన్ను ఇబ్బంది పెట్టడం, నిన్ను ఆశ్రయించడం నాకు ఇష్టం లేదు, నా కుటుంబాన్ని నేను చూసుకోగలను అని అంటుంది అన్విత ఆకాష్తో. అప్పుడు ఆకాష్ అంటాడు, నేను నీ ప్రేమని వదులుకోలేను, అలా అని నీ బాధ్యతలకి అడ్డు చెప్పలేను అని ఆకాష్ అన్వితతో అంటాడు. ఆకాష్, నువ్వు నా కోసం ఎదురు చూడకు అని తన నిర్ణయం చెప్పి ఫోన్ కట్ చేసింది అన్విత. ఆకాష్కి అన్విత ఆలోచనలు వదిలిపోలేదు. లైబ్రరీలోనే అన్వితను ప్రేమించాడు కాబట్టి ఆ జ్ఞాపకాల కోసం ప్రతిరోజు లైబ్రరీకి వెళ్తాడు. ఆకాష్ ఉద్యోగం సాధించి సంపాదన పెంచుకుంటాడు. కారు, ఇల్లు, పేరు, ప్రతిష్ట అన్ని సంపాదించి అన్విత కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. అన్విత మాత్రం అన్నీ విడిచిపెట్టి చెల్లెలకి తల్లి అయ్యి వారి పెళ్ళిళ్ళు చూసే వరకు తన జీవితం గురించి పట్టించుకోదు. అలా కొన్నాళ్ళు గడిచాక అన్విత ఒకరోజు తన బాధ్యతలు పూర్తయ్యాయని, అలసిపోయిన తన మనసుకి కాస్త రిలీఫ్ అవ్వాలని తన ప్రేమ మొదలయ్యే చోటు లైబ్రరీకి వెళ్తుంది. ఎదురుగా ఆకాష్. ఆమె గుర్తించలేకపోయినా ఆకాష్ గుర్తుపడతాడు. అన్వితను చూసి ఆకాష్ ఇలా అంటాడు, ఇన్నాళ్ళు పట్టిందా మన ప్రేమను గుర్తించడానికి అని కన్నీళ్లతో మోకాళ్ళపై కూర్చుంటాడు.
అప్పుడు అన్విత అంటుంది ఆకాష్తో, అయ్యో లే అదేం లేదు అని కళ్ళు తుడుచుకొని అడుగుతుంది. నువ్వు ఎలా ఉన్నావు? నీ భార్య పిల్లలు బాగున్నారా అని. ఆ బాగున్నారు, నా భార్య పేరు కూడా అన్వితనే, పిల్లలు లేరు అని చెప్తాడు. అవునా అంటూ చాలా సంతోషం పడుతుంది. కానీ ప్రేమించే మనిషిని కోల్పోయానని బాధపడుతుంది మనసులో. నా భార్యకి మన ప్రేమ గురించి చెప్పాను, నన్ను ప్రతిరోజు ఆట పట్టిస్తుంటాది. ఒకసారి రా మా ఇంటికి, నా భార్యని పరిచయం చేస్తాను అంటూ కారులో తన వెంట తన ఇంటికి తీసుకువెళ్తాడు ఆకాష్ అన్వితని. ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఆకాష్ డోర్ తీస్తూ అన్విత అంటూ పిలుస్తాడు. ఓ బయటకు వెళ్ళుంటుంది, నువ్వు కూర్చో అంటాడు. ఇల్లు ఇంద్రభవనంలా ఉంది ఆకాష్, చాలా బాగుంది అని అంటుంది అన్విత. నీ వైఫ్ చాలా అదృష్టవంతురాలు, నీ ప్రేమ ఈ సౌకర్యాలు అంటూ, ఏరి మీ వైఫ్ ఇంకా రాలేదు, లేట్ అవుతుంది, నేను వెళ్తాను అని అంటుంది. ఇల్లు చూపిస్తాను చూడు, ఈలోగా వచ్చేస్తుంది అని అంటాడు ఆకాష్. సరే అని నిల్చుంటుంది. ఇల్లు మొత్తం చూస్తుండగా తన ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి తన మొహం చూసుకుంటుంది. బాధ్యతల వలన నా గురించి నేను మర్చిపోయా అని మౌనంగా మొహం చూస్తూ మొహాన్ని తడుముకుంటుంది. అంతలో ఆకాష్, అదిగో వచ్చింది అన్విత. అన్విత అంటుంది, ఎక్కడుంది అని. ఆకాష్ అద్దం వైపు చూపిస్తూ అదిగో. అప్పుడు అన్విత అద్దంలో ఆమె రూపాన్ని చూస్తుంది. కన్నీళ్లతో నా కోసం ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసావా అంటూ బోరున ఏడుస్తుంది. ఈ ప్రపంచంలో కొందరి ప్రేమలు కాలంతో పోటీ పడతాయి. కలిసి బ్రతకలేకపోయినా ఒకరి హృదయంలో మరొకరిని స్థిరంగా నిలిచిపోతారు. ప్రేమ అనేది కలవడమే కాదు, ప్రేమ అనేది విడిపోయినా కూడా తన హృదయాలలో జ్ఞాపకాలలో నిలిచిపోయే ఓ అద్భుతం. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఓన్గా వ్రాసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి విజయవంతమైన ప్రేమ ఉన్న వారికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వాయిస్ ఆఫ్ యమునా చౌదరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.